హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel akhilanandyala 96 YouTube channel. So ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే ఇందాక వచ్చేసి డైరెక్ట్ వీడియో పెట్టేశానండి. ఎందుకంటే పొద్దున్నే లేవగానే అక్కడ ఉడతలు పిచ్చుకలు అవి అరుస్తున్నాయి అనమాట. బాగుంటుందని చెప్పేసి మీరు వింటారు కదా అని చెప్పేసి షేర్ చేసుకుంటున్నాను డైరెక్ట్ వీడియో. సో ఇక్కడ వచ్చేసి మంగళవారము నేను ఎక్కువ పని పెట్టుకున్నాను కదండి. నైట్ వచ్చేసి ఏమంటే మామిడికాయ తురుము పచ్చడి అండ్ అలానే టమాటా, పచ్చిమిర్చి, పుదీనాకు, కొత్తిమీర వేసి పచ్చడి చేశాను కదండి. సో అవన్నీ చేసేలోపు చాలా టైం అయిపోయిందనమాట. అందుకనే ఇంకా ఆ రోజు వాకిలు ఊడవకుండా ఇంకా పొద్దున్నే లేవగానే బుధవారం వ్లాగ్ అండి ఇది వచ్చేసి. సో ముగ్గు అదంతా కూడా పొద్దున్నే ఇంకా లేవగానే వేసేసుకొని ఇంకా తర్వాత ఫ్రెష్ అయ్యి ఇంకో లోపలికి వెళ్ళి పని చేసుకుంటున్నాను అనమాట. సో ఎలా ఉందండి ముగ్గు? సో నాకు వచ్చిన విధంగా నేనైతే వేసుకుంటాను సింపుల్గా. ఇట్లా మొత్తం ఎక్కువ పెద్దగా వేసుకుంటే నాకు నచ్చిద్ది అనమాట వాకిలి. ఇంకా లోపలికి వచ్చి ఇంకా అంట్లు అన్నీ కూడా సర్దుకొని ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సింక్లో వేసేసుకుంటాను. సో వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. సో ఇదైతే బుధవారం వ్లాగ్ అండి. సో మొత్తం కూడా క్లీన్గానే ఉంది. రాత్రి టిఫిన్స్ వేసిన తర్వాత మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. సో ఇవన్నీ అయితే సర్దేసేసుకోవాలి. అండ్ అలానే రాత్రి టిఫిన్ తిన్నాక వచ్చిన డిషెస్ అయితే క్లీన్ చేసుకోవాలి. ముందైతే కాఫీ తాగేసిన తర్వాత డిషెస్ క్లీన్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఆల్రెడీ బయట ముగ్గు నైట్ వేయలేదండి. సో అందుకనే ఈరోజు మార్నింగ్ వేసుకున్నాను ముగ్గు. సో ముందుగా పాలైతే బయట పెట్టామనుకోండి కొంచెం తగ్గిద్ది కదా కూలింగ్. సో నైటే కాగబెట్టి పెడతానండి, ఎందుకంటే కాగబెట్టిన తర్వాత ఫ్రిడ్జ్లో పెడితే మనకి ఎక్కువగా మీగడ వస్తుంది. సో నేనైతే మీగడ తీసేస్తున్నానండి, ఎందుకంటే పాపకి నెయ్యి చేయాలి కదా. సో అక్కడ గుంటూరులో అయితే మా అమ్మగారు చేసేస్తారు. సో ఇద్దరి మీద వచ్చిన నెయ్యి తీసుకొని ఇంకా మా అమ్మ కాసేస్తుంది అనమాట. ఇప్పుడు ఒక స్టీల్ బాక్స్లో మా వారు అంతకుముందు నుంచే తీస్తున్నారంట. సో ఇంకా అది నేను కూడా వేసాను. సో అది మొత్తం కూడా ఒక బాక్స్ నిండా అయింది. సో ఇది కూడా తీసుకొని వెళ్తే ఈ 2 రోజుల్లో మా పాపకైతే ఇంకొంచెం చేరుతుంది కదా, మొత్తం అది ఇది ఒకేసారి వేసేయచ్చు అమ్మోళ్ళ ఇంట్లో సేకరించింది అంతా కూడా.
సో మనం ఏముందండి, పిల్లలకే కదా ముఖ్యం. వాళ్ళు బలంగా ఉంటేనే కదా హెల్తీగా ఉంటారు. మనం మంచి ఆహారం ఇస్తేనే కదా. సో చాలామంది ఉంటారండి పిల్లలకి అది పెట్టకూడదు ఇది పెట్టకూడదు అని చెప్పేసి. నేనైతే అట్లా ఏం చేయను. ఫ్రూట్స్ కాయగూరలు అన్నీ పెడతాను పిల్లలకి. బయట ఫుడ్ ఎక్కువగా పెట్టకుండా ఫ్రూట్స్ అవి అయితే పెట్టినా మంచిగా ఉంటుంది. సో ఈరోజు ఇడ్లీ కదండి, ఇడ్లీ పిండి బయట పెడుతున్నా. అండ్ అలానే రాత్రి చట్నీ వేసేసానండి, టమాటా పుదీనాకు చట్నీ. సో ఇడ్లీ పిండి చక్కగా మంచిగా వచ్చింది, బియ్యం వేస్ట్ చేసినా సరే బాగుందండి ఇట్లా వేస్తుంటే స్మూత్గా. సో ఇడ్లీ పాత్ర కడిగేసుకుంటే, సో ముందుగా ఇది తీసేసి పక్కన పెట్టుకున్నాం అనుకోండి, గ్రైండర్ ఓ పని అయిపోతుంది. ఇది కూడా తుడిచేసేసాను అనమాట. నైట్ గ్రైండర్ వేసేసిన తర్వాత ఇదంతా కూడా తుడిచేసాను, తడిగొట్టేసి నీట్గా ఉండిద్ది కదా. ఇంకా మాకు ఇక్కడ ఏంటంటే తెల్ల ఉప్పు నీళ్ళు కదండి, తెల్ల తెల్లగా ఉంటాయి అన్నమాట ఎంత తుడిచినా సరే. వాటి వల్ల ఇంకా నీట్గా ఉన్నట్టు కనిపించవు. ఇంక వాడుకునేటప్పుడు ప్రతి వస్తువు కూడా మళ్ళీ మనం తాగే నీళ్ళతో ఒకసారి కడుక్కుంటాం. సో ఈరోజు అయితే పని ఉందండి చాలానే. నిన్న బట్టలు వేయలేదు, ఈరోజు బట్టలు చాలానే ఉన్నాయి. సో ముందు ఈ అంట్లు సర్దేసుకుంటే, సో ఇంకింతేనండి. కొంచెం ఆగిన తర్వాత ఇంకా అవి కూడా సర్దేసుకుంటాను, నీట్గా ఉండిద్ది. ఇంక ఈ బాండి ఈ పెద్ద గిన్నె ఇక్కడ బయటే ఉంచుకుంటానండి. ఎందుకనంటే కూరగాయలు లేదంటే ఏదైనా వంట చేయాల్సి వస్తే ఇంకా చేయి దగ్గరగా ఉంటుంది కాబట్టి దగ్గరగా పెట్టుకుంటాను అవి. సో ఇది ఇప్పుడు ఇది కాఫీ తాగాలి కదా. సో మా వారైతే వచ్చి కలుపుతారనమాట. సో కొంచెం అట్లా కూర్చుంటే మనం ముందుగా, సో ఇల్లంతా కూడా నీట్గానే ఉందండి. సో ఒకసారి ఇల్లు ఊడ్చుకురావాలి. సో ఇంకా ఇవి ఐరన్ చేసినవండి.
ఇంక ఇవి ఇక్కడే ఉంటాయి, ఎందుకంటే మా వారు త్వర త్వరగా వెళ్తారు, కొంచెం హ్యాండీగా ఉంటాయి కాబట్టి ఇంక ఇక్కడే ఉంచుతా. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. Thank you. So ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నానండి. మా వారు వెళ్ళేలోపే మ్యాక్సిమం మొత్తం కూడా క్లీన్ చేసేసుకుంటాను అనమాట. ఎందుకంటే ఇంట్లో మగవారు బయటకు వెళ్ళే ముందే చేసుకోవాలి కదా, సో అందుకని. సో ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను. ఎక్కడక్కడ సర్దేసుకుంటే ఓ పని అయిపోతుంది. సో ఎక్కడ పడితే అక్కడ కుర్చీలు ఉంటాయండి, అవి ఒక నీట్గా సర్దేసుకుంటే చూడడానికి బాగుంటుంది. సో ఇట్లా. సో వంటగది కూడా సర్దేసుకోవాలి. వాటర్ can తీసుకురావడానికి వెళ్ళారు మా వారు. సో అంట్లయితే తోమేసుకున్నాను నైట్ తిన్నవి. ఇవన్నీ కూడా క్లీన్ చేసినవి కదా, సో పడేస్తే ఉతకడానికి తర్వాత నానబెట్టుకొని ఉతుక్కుంటాను నేనైతే. ఈరోజు బట్టలు అయితే చాలా ఉన్నాయండి, మిషన్లో వేయాలి ఇంకా. సో మా వారైతే వాటర్ can తీసుకురావడానికి వెళ్ళారు. ఇంక ఇడ్లీ ఇవి కూడా కడిగేసుకొని పెట్టుకున్నాను నీట్గా. కొంచెం మంచినీళ్ళలో తొలిపేసుకుంటే మంచిగా ఉంటాయి కదా, అందుకని ఇందాకే ఇల్లు ఊడవక ముందు మంచి నీళ్ళల్లో కడిగేసి పక్కన పెట్టాను. ఇంక ఇప్పుడు వాటర్ పెట్టేసి స్టీమ్కి ఓ పక్కన. సో ఈ మరకలు అనేవి పోవట్లేదండి. నా పెళ్ళైన దగ్గర నుంచి కొంచెం నీట్గానే ఉండేవి. తర్వాత కొంచెం మా వారికి అప్పచెప్పాం కాబట్టి కిచెన్ అవి ఎంత తోమినా పోవట్లా. ఏంటంటే వాళ్ళు పాలు పొంగినా సరే కొంచెం కడగకుండా అట్లా పెడతారు కదా, సో అందుకని సో సిమ్లో పెట్టేస్తే మగ్గుతుంది. సో ఇంక ఈలోపు నేను పిండి కలిపేసుకొని మంచిగా పిండి అయితే పులిసింది. సాల్ట్ మేము పచ్చట్లో కూడా కొంచెమే వేసాను నైట్, అందుకని ఇందులో వేస్తున్నా. ఒకవేళ చట్నీలో ఎక్కువైంది అనుకోండి ఇంకా ఇడ్లీ పిండిలో వేయను అనమాట. సో ఈరోజు మీ ఇంట్లో టిఫిన్స్ ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరీ ఎక్కువగా వేయకుండా కొంచెం లైట్గా వేస్తే.
సో నైట్ టమాటా చట్నీ చేశాను కదండి, పుదీనాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు కూడా వేసాను. బాగుంది టేస్ట్. ధనియాలు వేయించి వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది పచ్చడి. సో అంతే వేసానండి నేను. ఇంక ఇడ్లీ పిండి ప్లేట్స్లో పెట్టేసి వేద్దాం. సో ఇడ్లీ ప్లేట్స్లో పెట్టేసేసి వేసేసుకుందాం. మరీ పల్చగా కలుపుకుంటే ఏంటంటే మనకి ఇడ్లీ పిండి జారిపోతుంది కదండి. సో అందుకని రేకుల్లో బాయిల్ అయ్యేటప్పుడు జారిపోతుంది ఇడ్లీ పిండి, అందుకని కొంచెం గట్టిగానే వేస్తాం. ఇది ఇడ్లీ పిండి రేకు ఇడ్లీ వేసుకునే ఈ ఇడ్లీ పాత్ర మాకు పెళ్ళి కాకముందు మాకు సోప్స్ అమ్మే వాళ్ళు వస్తారు కదండి, XXX సామాన్లు ఫ్రీగా వస్తాయి కదా ఒకటి ఓపెన్ చేస్తే. సో అందులో వచ్చిందనమాట. ఇంకా మా ఇంట్లో లేదులే అని చెప్పేసి నేను ఇంకా అది తెచ్చేసుకున్నా. సో ఏదైతేనేమండి మనకి ఉపయోగపడుతుందిగా, మనమేమి దొంగతనం చేసింది ఏమి కాదు కదా. అది కూడా 1000 రూపాయలు ఎంత కడితేనే ఇస్తారు ఆ సామాన్లు కూడా. 7 రకాలు సామాన్లు ఇస్తారు కదా. సో అట్లా వాటిలో ఇదొకటి. పాలు కాచేది కూడా ఇచ్చారు, అవైతే ప్రస్తుతానికి అవేం వాడట్లే, మా అమ్మ కూడా పక్కన పెట్టేసాం. సో ఇవి చాలా పలసగా ఉంటుందండి మనకు చూడడానికి. నేను అంత వేసాను కానీ చాలా పలసగా ఉండిద్ది. మీరు గమనించినట్లయితే ఓన్లీ ఒక్క స్పూనే వేస్తున్నా, ఇది కూడా చిన్న స్పూన్, గెంటి కూడా కాదు. మనకి మామూలుగా స్టీల్ సామాన్లలో కొట్టులో కనుక్కునే ఇడ్లీ రేకులు వచ్చేసి చాలా లోతుగా ఉండిద్ది. ఇది పై పైన ఉంది చూసారా అండి. ఇవి మేబీ నాకు తెలిసి చిన్నపిల్లలకి చిన్న చిన్న ఇడ్లీది రేకు వస్తుంది కదా, వాటిలో ఎలా అయితే పలసగా ఉంటుందో అలానే చెక్కారు ఇదంతా కూడా పాత్ర రేకులు. సో ఇక్కడ ఇంకా ఇడ్లీ పాత్రలో ఇడ్లీ రేకులు పెట్టేసేసి కొంచెం మా వారు లేట్గా వెళ్తారు కదా, అంటే 9:30 అయిద్దిలేండి. సో ఇంక ఇది లోపల స్టోర్ చేసేసుకుంటే మేబీ 2 రోజులు ఏమో వస్తుంది. ఇంకా బయట బట్టల పని చూసుకుంటే సరిపోయిద్దండి. ఇంక ఈ పని అంతా అయిపోయినట్లే వంటగదిలో. ఈ బట్టలు వచ్చేసి ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంట్లో వెళ్ళి జాడించుకోవాలి. మాకు ఉప్పు నీళ్ళు కదండి. సో ఇవంతా కూడా మడత పెట్టేసేసి మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉతికించుకోవాలి, లేదంటే నేనే జాడించుకుంటాను. కొంచెం ఈ కొత్త బట్టలు కదండి, సో శారీస్ పాడైపోతాయి అన్న ఇదిలో.
సో ఇడ్లీ అయితే ఉడుకుతుందండి, ఉడికిపోయింది కూడా. సో మా వారైతే ఇంకా వచ్చేటప్పుడు వాటర్ can అలానే పాల ప్యాకెట్ తోడేయడానికండి. సో అందుకే కాగబెట్టేస్తున్నాను అనమాట. సో నైట్ తెచ్చిన పాల ప్యాకెట్లో కొన్ని మిగిలినవి, ఇవి అయితే టీకి పెట్టేసుకుంటా. కొంచెం నీళ్లు కలిపాను కాబట్టి ఒక టీ ప్యాకెట్ తెప్పించుకున్నాను 10 రూపాయలది. సో నేను ఒక్కదాన్నే ఉండేది కాబట్టి ఇంకెప్పుడన్నా తలనొప్పి వచ్చినప్పుడు తాగడానికి ఒక టీ ప్యాకెట్ తెప్పించుకుంటా. ఇంకా అలానే అల్లం అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అయిపోయింది. సో పావు కేజీ తెచ్చినట్టున్నారు, పావు కేజీ తెచ్చినట్టున్నారండి. అల్లం బాగానే ఉంది. సో ఇంక ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసేసి అవసరమైనప్పుడు వేస్తా, అంటే నేను ఖాళీగా ఉన్నప్పుడు మిక్సీ వేస్తాను. కొంచెం చల్లటి నీళ్ళు తాగితే హాయిగా ఉండిద్దండి. మా వారు ఆఫీస్కి టైం అవుతుందని చెప్పేసి రెడీ అయ్యి వచ్చేసరికి ఇంకా ఇడ్లీ అనేది ప్లేట్లో పెట్టి తీసుకుని వచ్చేసానండి. సో మేమిద్దరం ఒకేసారి తినేస్తాము, ఎక్కువ పని ఉంది కాబట్టి నేను తర్వాత ఫ్రెష్ అవుదాంలే అని చెప్పేసి ఇంకా మా వారితోని వేడిగా ఉన్నప్పుడు ఇడ్లీ తినేస్తున్నాను అనమాట. సో ఇడ్లీ అయితే చాలా మెత్తగా సాఫ్ట్గా తెల్లగా వచ్చినాయండి. నేను చెప్పాను కదా బియ్యం వేసి చేస్తున్నానని, బియ్యము అండ్ అలానే ఇడ్లీ రవ్వ సేమ్ రేషియోలో తీసుకొని చేస్తున్నాను అనమాట. సో తర్వాత వచ్చేసి ఇంకా పచ్చిమిర్చి అల్లం వెల్లుల్లి అనేది మిక్సీ వేసుకుంటున్నాను, ఎందుకంటే ఆ రోజు బంగాళదుంప కర్రీ చేశాను అనమాట, పచ్చికారం వేసుకొని చేసేది. సో కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని ప్లీజ్ అండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వండి. హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. ఇప్పుడైతే టైం ఒంటి గంట దాటిందండి. సో ఇప్పుడైతే ఇంకా బంగాళదుంప కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. ఉడకబెట్టి పక్కన పెట్టేసుకున్నాను. సో ఇదైతే పచ్చికారం వేసి చేద్దాం అనుకుంటున్నాను.
సో పచ్చికారం తెలుసు కదండి, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి వేసి కొంచెంగా మిక్సీ వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఇంకా కర్రీ చేసేస్తే సరిపోతుంది. ఇది వేడిగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి ఇంకా మా వారు 2 వస్తారు కాబట్టి ఇంక ఇప్పుడు చేస్తున్నాను అనమాట. అయ్యేలోపు ఇంకా మా వారు వచ్చే టైం అవుతుంది. సో అన్నం కూడా పెట్టేయాలి ఇప్పుడు. సో రైస్ అయితే ఇంకా కుక్కర్లోనే అండి, రైస్ కుక్కర్ ఉంది కదా, సో అందులోనే. సో ఇది పాతకాలం వంటే కదండి, కానీ చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. సో మీరు ఈరోజు ఏం కర్రీస్ చేశారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది వచ్చేసి బుధవారం అండి. సో బుధవారం వ్లాగ్ అనమాట. సో మసాలా వేసుకునే ముందు నేనైతే బంగాళదుంపలు వేసేసానండి, ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత. ఎందుకనంటే బంగాళదుంపలు కూడా నూనెలో మగ్గితే కొంచెం నిలవ ఉంటుంది కదా, సో ఎండాకాలం కదా అన్నట్లు ఇప్పుడు దాకా ఉడకబెట్టాం కదా, సో అందుకని ఈ కొంచెం అట్లా టాస్ అయినాక కొంచెం అంత ఎర్రగా ఎర్రగా అవసరం లేదు, జస్ట్ వేగిన తర్వాతగా. ఇవేంటంటే సన్న ముక్కలు చేసామనుకోండి, ఆల్రెడీ ఉడికినాయి కదా, ఇంకా పిసిరి పిసిరి అయిపోతాయి అన్నమాట, పిండి పిండి అయిపోతాయి. సో అందుకని జస్ట్ గంటితో అట్లా అంటున్నాను. కొంచెం పెద్ద ముక్కలుగా ఉన్నాయనుకోండి, కూర అయ్యేలోపు మరీ పిండిగా అవ్వకుండా అట్లా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఎక్కువగా కలుపుతూ ఉంటాం కదా, సో అందుకని ఇవి కొంచెం అంత వేగిన తర్వాత మసాలా కూడా వేసేసి, పచ్చిమిరపకాయలు నేను తక్కువే వేసానులేండి, ఎందుకంటే మంట ఉంటాయేమో, లేదంటే ఎండాకాలం కదా ఎక్కువగా కారం, అది పచ్చికారం తిన్నా కూడా కడుపు మంట అనిపిస్తుంది కదా, సో అందుకని. ఇదైతే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంత బిర్యానీలు తిన్నా కూడా మన వెజ్ టేస్ట్ మనదే కదా. సో ఎక్కువగా చెప్పాలి అంటే నాకైతే వెజ్లో వెరైటీస్ చేసుకొని తినడం అంటే చాలా ఇష్టం అండి. నాన్ వెజ్ చికెన్ అవి తప్ప ఎక్కువ మేమైతే ఎక్కువ తినము, చికెనే ఎక్కువగా, దాంట్లోనే వెరైటీస్ చేసుకుంటూ ఉంటాము. వెరైటీస్ అన్నా కూడా ఏం లేదులేండి, ఎప్పుడు ఆ గోంగూర చికెను లేదంటే ఫ్రై, పులుసు ఇంకెప్పుడన్నా, పులుసు అంటే కర్రీ టైప్, అది ఇంకెప్పుడన్నా ఒకసారి చేసుకుంటాం చికెన్. కానీ వెజ్లో మనకి రకరకాలు చేసుకోవచ్చు కదండి. నాకు అందుకని వెజిటేరియన్ అంటే చాలా ఇష్టం అనమాట.
వెజ్జీస్లో మనం చాలా రకాలు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. ఈచ్ కర్రీకి డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది కదా, సో అదనమాట. సో మసాలా అయితే వేసేసానండి ఇప్పుడే. అంటే ఒక చేత్తో ఫోన్ పట్టుకున్నా కదా, అందుకని ఇంకా పక్కన పెట్టి జస్ట్ అట్లా మసాలా వేసేసాను. అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి ఏదైతే రుబ్బుకున్నామో కొంచెం అంత పసుపు వేసుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది, కలర్ బాగుంటుంది. కొంచెం అంత మగ్గితే బంగాళదుంప. సో ఇక్కడ బంగాళదుంప ఇట్లా నూనె అంతా వదిలేసేలాగా వేగిన తర్వాత కొంచెం అంత కారపొడి అండ్ అలానే ధనియాల పొడి అయితే వేసుకున్నానండి. సో నేనైతే నా టేస్ట్కి తగ్గట్టు చేసుకుంటున్నాను, మీరు ఎట్లా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేమైతే పచ్చికారం అన్నాను కదా, పచ్చిమిరకాయలు అయితే నేను ఎక్కువ వేయలేదు, జస్ట్ ఓన్లీ ఒక్కటే వేసాను. ఇప్పుడు వచ్చే బంగాళదుంపలు ఎట్లా ఉన్నాయండి, తీయగా ఉంటున్నాయి కదా. సో ఎంత కారం వేసినా కూడా అది తీపి తెలుస్తుంది. సో అందుకనే ఒక్క పచ్చిమిరకాయ వేసి మిక్సీ వేసాను కదా, సో అది పచ్చిమిర్చి కారం లేదు. సో అందుకని నేను మళ్ళీ కొంచెంగా కారం వేసుకొని ధనియాల పొడి వేసుకున్నాను అనమాట. సో ఇది కొంచెం బాగా వేగిన తర్వాత
అమ్మో.
No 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 no. ఏంటిది? ఆహా.
ఇది వచ్చేసి మంగళవారం మా పాపకి 10th month enter అయిందండి. సో ప్రతి నెల కూడా ఇట్లా కొన్ని ఫొటోస్ తీసుకుంటాం. ఈ నెల అయితే నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర లేను కాబట్టి మా అమ్మ మా చెల్లి ఇద్దరు చేసేసి నాకు వాట్సాప్లో ఫొటోస్ పెట్టారనమాట. సో అదే ఇక్కడ మీతో షేర్ చేసుకుంటున్నాను. నిన్న వీడియోలో పెట్టాల్సింది నేను మర్చిపోయాను. సో అందుకనే ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి.